Hi everyone, welcome to my channel Divya food and vlogs. యాక్చువల్గా నా ఛానల్ నేమ్ ముందు వచ్చేసి దివ్య కంకంటి అని ఉండేదండి. ఇప్పుడు ఛానల్ నేమ్ చేంజ్ చేశాను, Divya food and vlogs. ఈ వీడియో కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ వీడియోలో మనం వచ్చేసి పాలకూరతో ఎంతో ఈజీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను మీకు. ఇక్కడ నేను దానికోసం ఒక 4 చిన్న సైజు పాలకూర కట్టలు తీసుకున్నానండి. వాటిని ఇలా థ్రెడ్స్ కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కాడలన్నీ కట్ చేస్తున్నానండి. ఎక్కువ ముదిరిపోయిన కాడలు ఉంటే కట్ చేసుకోండి, లేత పాలకూర అయితే అదేవిధంగా మనం నార్మల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. మనం పాలకూరతో ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర ఫ్రైయే కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దానికోసం నేను మీడియం సైజు 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. అందులో చిన్నది కట్ చేసుకోలేదు, 3 మాత్రమే కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక ఉల్లిపాయని ఒక చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లికారంతో పాలకూర కర్రీ చేస్తే సూపర్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినా ఏదైనా స్పెషల్గా వండి పెట్టాలనుకుంటే కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఇక్కడ మనకు ఆయిల్ తక్కువనే పడుతుందండి, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకున్నాను. అందులోకి 4 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ధనియాల ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కూడా 4 యాడ్ చేసుకున్నాను, 5 యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాను అనమాట. అందుకోసం వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తర్వాత అదే పాన్లోకి ఆయిల్ ఉంటుంది కదా, అందులోకి నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం చల్లార్చిన తర్వాత ఫస్ట్ మనం వేసుకున్నటువంటి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు ఉంటుంది కదా, వాటిని విధంగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అందులోకి నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కర్రీకి సరిపోయే సాల్ట్ ఇక్కడే యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే కర్రీ చేసేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అందులోకి 2 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మీ కారంకి తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. అండ్ చల్లారి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఆనియన్లో కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదు, బరక బరకగా పట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఉల్లిగడ్డ అనేది పూర్తిగా స్మాష్ కాకుండా ఇలా బరక బరకగా ఉండాలన్నమాట. ఇప్పుడు కడాయిలో ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట, కర్రీ ప్రాసెస్ అవుతుంది కాబట్టి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులోకి జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి ప్లేస్లో మీరు మామూలుగా వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది ఇంకా వేసుకుంటే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, అది ఆయిల్లో వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. లోగా పెట్టాలండి ఫ్లేమ్ వచ్చేసి, స్టవ్ వచ్చేసి లోగా పెట్టి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టాలన్నమాట. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర ఉంటుంది కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలి కర్రీలోకి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి పాలకూరతో, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. రోటీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పాలకూరలో ఆల్రెడీ ఉంటుంది కదండి, అదే వాటర్ సరిపోతుంది. లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్ పైన ఉడికిస్తే చూడండి ఎంతో టేస్టీగా ఉండేటువంటి కూర రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ఆయిల్ అంతా బయటికి వచ్చేసి పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయిందనమాట. మనం ఎక్కువగా కలపాల్సిన అవసరం కూడా లేదు, పాలకూర కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. దీనికి కాంబినేషన్గా నేను ఈరోజు చపాతీ చేశానండి. చపాతీ అండ్ ఈ కర్రీ సూపర్గా ఉంది. రైస్లోకి కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. జొన్న రొట్టె, రైస్, చపాతీ దేనికైనా బాగుంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel Divya food and vlogs and like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.